శివయ్యకు శ్రీరాముడికి ఉన్న ఓ అపురూపమైన అరుదైన శివాలయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. శివలింగంపై రామబాణం గుర్తు ఉన్న అరుదైన ఆలయము ఈ శివాలయము. అంతేకాదు, ఈ శివాలయంలో జోలె పట్టుకొని వేడుకుంటే ఎంత కష్టమైనా ఇట్టే మాయమైపోతుందని భక్తులు చెప్తుంటారు. అలా ఎంతో మంది తమ బాధలు చెప్పుకొని సహాయం చేయమని, తమ కష్టాన్ని పోగొట్టమని శివయ్యను వేడుకుంటున్నారు. అటువంటి శివాలయం ఎక్కడో కాదు, మన తెలుగు రాష్ట్రంలో ఒకటైన తెలంగాణలోనే ఉంది. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ సమీపంలోని రాయికల్ గ్రామంలోని పంచముఖ గుట్టపై ఉన్న శివాలయంలో ఉన్న లింగాన్ని త్రేతాయుగంలో సాక్షాత్ శ్రీరాముడే ప్రతిష్ఠించాడని చెప్తుంటారు. శ్రీరాముడు ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడు అనడానికి గుర్తుగా శివలింగంపై రామబాణం గుర్తు ఉంటుంది. ఉత్తర రామేశ్వరంగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయానికి ఘన చరిత్ర ఉన్నది. ఈ ఆలయంలోని శివలింగాన్ని శ్రీరాముడే ప్రతిష్ఠించినట్లు మాణిక్య ప్రభు చరిత్రలో పేర్కొన్నారు. ఈ ఆలయంలో శివయ్య రామలింగేశ్వరుడిగా పూజలందుకుంటున్నాడు. శ్రీరామచంద్రుడే ప్రతిష్ఠించడంతో రామలింగేశ్వరుడిగా పేరొందాడు శివయ్య. శ్రీరాముడు ప్రతిష్ఠించడంతో ఈ ఆలయానికి ఎంతో విశిష్టత ఏర్పడి ఉత్తర రామేశ్వరంగా ప్రసిద్ధి చెందింది. లంకాధిపతి రావణాసురుణ్ణి సంహరించిన తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యకు తిరిగి వెళ్తూ దండకారణ్య ప్రాంతమైన రామేశ్వరంలోని బద్రీ వృక్షం కింద శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేశారని చెప్తుంటారు. కానీ సాక్షాత్ శ్రీమన్నారాయణుడి అవతారమైన శ్రీరాముడు దేవాది దేవుడైనను శివయ్యను ప్రతిష్ఠించిన ప్రకృతి వైపరీత్యాల వల్ల ఈ శివలింగం వందల ఏండ్లు భూగర్భంలోనే ఉండిపోయిందంట. రామేశ్వరం గుట్టల మధ్య మాణిక్య ప్రభును శివుడైన నరసింహరాయలు తపస్సు చేస్తుండగా ఆయన కలలో రామలింగేశ్వరుడు దర్శనమిచ్చి బద్రీ వృక్షం కింద శివలింగం ఉందని, దాన్ని బయటకు తీసి పూజలు చేయమని చెప్పాడట. దీంతో ఆయన ఆ అద్భుత శివలింగాన్ని వెలికి తీసి ఆలయాన్ని నిర్మించి పూజలు చేశాడని ఆలయ నిర్వాహకులు చెప్తున్నారు. దీంతో ఆయన శివలింగాన్ని వెలికి తీసి ఆలయాన్ని నిర్మించి పూజలు నిర్వహించాడు. అనంతరం నరసింహరాయలు శిష్యుడు అప్పకొండ భట్టు దత్తాత్రేయ స్వామి ఆలయము, కోనేరును నిర్మించిన రామలింగేశ్వర దేవాలయం అభివృద్ధికి కృషి చేసినట్లు చెబుతారు. ఈ శివలింగానికి మరో ప్రత్యేకత ఏమిటంటే ఈ లింగం ప్రతి ఏటా పెరుగుతుందంటారు. దానికి నిదర్శనంగా గర్భగుడిలోని శివలింగం చుట్టూ ప్రతి ఏటా పగుళ్ళు ఏర్పడుతున్నాయి. మహాశివరాత్రి పర్వదినం రోజున ఈ ఆలయంలో జోలెపట్టి వేడుకుంటే ఎంతటి కష్టాలైనా ఇట్టే తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలా ఎంతో మంది శివరాత్రి రోజున జోలపట్టి తమ కష్టాలు తీర్చమని శివయ్యను వేడుకుంటున్నారు. మహాశివరాత్రి పర్వదినం నాడు వివిధ ప్రాంతాల నుండి వేలాది భక్తులు ఈ ఆలయానికి తరలి వస్తారు. ప్రతి అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ఈ ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈ ఆలయము షాద్నగర్ NH 44 నుంచి రాయికల్ గ్రామం 6 కిలోమీటర్ దూరం ఉంటుంది. రాయికల్ గ్రామం నుంచి పంచముఖ గుట్ట రామేశ్వరానికి 4 కిలోమీటర్ వెళ్లాల్సి ఉంటుంది. షాద్నగర్ నుంచి నేరుగా బస్సు సౌకర్యం కూడా ఉన్నది.